దానితో జ్ఞాపకాల అద్దం పగిలిపోయింది. అరణ్యంలోకి ఒక మార్గం తెరుచుకుంటుంది. వాళ్ళు ఒక లోతైన ప్రాంగణంలోకి వచ్చారు. అక్కడ నలుగురు ఋషులు ఒక వేదాంత వలయంపై కూర్చుని వారి చుట్టూ రక్షణ వలయంతో మధ్యలో ఒక మండలాన్ని ఏర్పరిచి ఉంటుంది. ఋషులు ఈ విధంగా చెప్పారు. నీవు వస్తావని మాకు తెలుసు రుద్ర. ఎన్నో సంవత్సరాల నుండి నీ రాక కోసం ఎదురు చూస్తున్నాము. రుద్ర, నా గురించి మీరు కొన్ని సంవత్సరాల నిరీక్షణ ఎందుకు చేస్తున్నారు? ఈ గ్రంథాన్ని నేనే ఎందుకు సంపూర్ణం చేయాలి అని అడగగా ఋషులు, ఈ శక్తి గ్రంథం శాపగ్రంథంగా మారడానికి కారకుడివి నువ్వు. అందుకే ఈ గ్రంథాన్ని నీవే సంపూర్ణం చేయాలి. అది విధి. నీ అన్ని ప్రశ్నలకు నీకు త్వరలోనే సమాధానం తెలుస్తుంది అని చెప్పారు ఋషులు. మూడవ సంపుట ఇక్కడే ఉంది, కానీ అది నీవు నీ గతాన్ని మర్చిపోతేనే లభిస్తుంది అని చెబుతారు ఋషులు. దానికి శ్వేత ముందుకు వచ్చి రుద్రతో ఎలా ఉంటుంది, ఋషుల వాక్యాలను గౌరవించాలి రుద్ర, కానీ మాయను కూడా అర్థం చేసుకోవాలి. జ్ఞాపకాల త్యాగం అంటే అవి లేకపోవడం కాదు, వాటిని అధిగమించడం అని అర్థం. ఋషులు మంత్రం జపించడం ప్రారంభిస్తారు. మాయ తన తంత్రశక్తిని వినియోగించి మండలంపై దృష్టి కేంద్రీకరించగా రుద్ర తన రెండు సంపుటాల శక్తిని కలిపి ఒక మంత్రాన్ని జపిస్తాడు. నిజాన్ని మార్చేది కాదు, నిజాన్ని నిలబెట్టేదే గ్రంథం అని నమ్మాడు రుద్ర. దానితో ఋషుల వలయం కరిగిపోయి మధ్యలో గల మండలం తెరుచుకొని వెలుగులతో సంపుట వస్తుంది. మూడవ సంపుటాను తాకగానే రుద్రకి ఋషులందరి నుంచి ఒక మాట వినబడింది. నీకొచ్చిన శక్తి స్మృతి తారకం. నీ ప్రతి చూపుతో మరొకరి గతం కనిపిస్తుంది. ఆశ్చర్యంగా రుద్ర మాయను చూడగా ఆమె గత జన్మలో ఒక పల్లె దేవతగా పూజింపబడినట్టు కనిపించింది. వీరాలో అతనిలోని భయాన్ని, తన మీద తనకు గల అస్థిరత్వాన్ని చూశాడు. శ్వేతలో శాస్త్ర పండితురాలిగా తనను తాను తక్కువ చేసుకుని దుఃఖంతో బాధపడుతున్నట్లు కనిపించింది. అరుణ కిరణాల్లో మూడవ సంపుట ప్రకాశించింది. అందులో ఓ వాక్యం చివరి భాగంలో, నాలుగు రాజుల సింహాసనం వద్ద అక్కడ నీ జ్ఞాపకాలే నీ ఆయుధం, కానీ మిగిలిన వారి జ్ఞాపకాలను నీవే మోస్తావు అని ఉంది. చివరి మలుపులో మూడవ సంపుట సంరక్షకుడు నల్లగా పొగలోంచి ఒక రూపం బయటపడింది. అతని ముఖం రుద్ర తండ్రిని పోలి ఉంటుంది. సంరక్షకుడు రుద్రతో, నీవు మూడవ సంపుట పొందినా నాలుగవ సంపుట నీ మనస్సును విరిగినప్పుడే చేతికి వస్తుంది. జ్ఞాపకాల మోత నీ శక్తిని తినేస్తుంది రుద్ర అనగా రుద్ర గట్టిగా సమాధానం చెప్తాడు. నా గతం నాకు భయం కాదు, అది నాకు దారి చూపే జ్యోతి అని. వీర, మాయా, శ్వేత ముగ్గురు రుద్రాన్ని నమ్ముతూ సపోర్ట్ చేస్తూ నిలబడ్డారు. మూడవ సంపుట ప్రకాశిస్తూ నలుపును చెదరగొట్టింది. మూడవ సంపుట చేతికి వచ్చేసరికి రుద్రకి మరింత లోతైన విజ్ఞానం వచ్చింది. మాయా, వీర, శ్వేత ముగ్గురు అతని పక్కనే ఒక్కొక్కరు ఒక్కొక్క మార్గదర్శక శక్తిగా మారారు. చివరి సంపుట కోసం ప్రయాణం నలుగురు రాజుల సింహాసనం వైపు మొదలైంది. ఇక ప్రయాణం ఒక గ్రంథం కోసం.